ఈ శ్మశాన వాటికి వచ్చామండి. ఇప్పుడు గోడ కాంపౌండ్ వాల్ ఒకటి ఉండింది కంప్లీట్ గా, దాన్ని ఎక్కడ పడితే అక్కడ బ్రేక్ చేస్తున్నారు. ఇందాక మా మేడం గారు చెప్పినట్లుగా కాంపౌండ్ వాల్ బ్రేక్ చేసుకొని వచ్చి ఇక్కడ ఓపెన్ డిఫికేషన్ చేయడము, ప్లస్ డ్రింక్ చేస్తున్నారు, వాటర్ ప్యాకెట్లు, ప్లాస్టిక్ మాక్సిమం ఇక్కడే ఉంది. మేము రెగ్యులర్ గా సూపర్వైజ్ చేసే ప్లేస్ కాదు ఇది, ఎందుకంటే ఆల్రెడీ సిటీలోనే రోజు మన టీం ఉంటుంది, కానీ దీనికి డెడికేటెడ్ గా ఒక టీం ఇంతవరకు ఉండింది లేదు. సో ఇప్పుడు మేము ఏం చేస్తామంటే ఇవాల్టి నుంచి ఒక డెడికేటెడ్ ఒక 10 మెంబర్స్ ని పెట్టుకొని వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ అకార్డింగ్ టు the schedule మేము ప్లాన్ చేసుకొని ఇప్పటి నుంచి ఇక్కడ క్లీనింగ్ అది చేసుకుంటా ఉంటాం. సో ఇప్పటి నుంచి ప్రజలకు ఏం చెప్తున్నా అంటే ఇక్కడ ఓపెన్ గా వచ్చి డిఫికేషన్ చేయడం కానీ ఇక్కడ మందు తాగడం కానీ ఆపేసుకోండి ఇప్పటి నుంచి. మరీ కానీ మేము ఇక్కడ ఇలాంటిది ఏదైనా చూసి మా దృష్టికి వచ్చి మేమే చూసినామంటే బయటనే ఆల్రెడీ పెనాల్టీలు వేయడం అవి వేయడం జరుగుతుంది. శ్మశాన వాటికలో అలాంటివి చేయాలనుకోవట్లేదు. సో మీరు మానుకోండి, లేదంటే మేము దానికి తగిన చర్యలు ఎలా తీసుకుంటామో దాన్ని తీసుకుంటాం. సో ఇప్పటి నుంచి ఈ శ్మశాన వాటికలో తాగడం అని కానీ ఇవి చేయడం కానీ ఓపెన్ డిఫికేషన్ అవి కానీ మానేసుకుంటేనే మంచిదని చెప్తున్నాము. ప్రతిసారి మేము వచ్చి చెప్పడము ఇలా జరగడము కాదు. 20 డేస్ వన్స్ కానీ 1 వీక్ వన్స్ కానీ ఇప్పటి నుంచి క్లీన్ చేయిస్తాం దీన్ని రెగ్యులర్ గా. మన సొంత ప్లేస్ లాగా చూసుకోవాలి ఈ మున్సిపాలిటీ ల్యాండ్ ని కూడా అని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. Municipal health officer doctor Sandeep Kumar అండి.
ఇది శ్మశాన వాటికలో గోడలు పగలగొడుతున్నారండి. ఎందుకంటే వాళ్ళు టాయిలెట్ రావడానికి శ్మశాన వాటిక మంచిది కాదండి. ఇది మనకు ఓం నమ శివాయ అంటారు, రుద్రభూమి అంటారు, శివుడు ఇక్కడే ఉంటారంటారు. మన హిందువులు ఎంతో పవిత్రంగా భావించే రుద్రభూమి ఇది. ఇక్కడ మనం టాయిలెట్ రావడము, డ్రింక్ తాగి సీసాలు పాడేయడము, గోడలు పగలగొట్టడము, మిగతా చెత్త తెచ్చి వేయడము ఇది మంచి పద్ధతి కాదండి. ఇది మన రుద్రభూమి, మన హిందువులకు సంబంధించిన చాలా పవిత్రమైన భూమి. మనం ఇంట్లో ఎక్కువసేపు ఉన్నా కూడా మన శాశ్వత స్థలం అంటారండి ఇది రుద్రభూమి. కాబట్టి మనం ఎన్ని రోజులున్నా ఇక్కడికి రావాల్సిన వాళ్ళమే. కాబట్టి ఇది మన స్థలము, మనమే నీట్ గా ఉంచుకోవాలి. ఎవరో చెప్పడం కాదండి, ఇది మన ప్లేస్, ఇది మన ఇంట్లోనే పోవాలి. కానీ ఇక్కడ ఎక్కడో వచ్చి ఈ సమాధుల మధ్యన మన పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది కదండి ఇలాగా గలీజ్ చేయడం. ఈ సంవత్సరంలో 15 రోజులు మాత్రమే వాళ్ళకు దేవుడు అవకాశం ఇచ్చినాడు మన చుట్టూ తిరగడానికి. వాళ్ళు ఇక్కడ వచ్చి చూస్తే ఎంత ఇబ్బందికరంగా ఉంది అనిపిస్తుంది. కాబట్టి మనం కూడా తెలుసుకొని మనం నీట్ గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు ఇలా గలీజ్ చేయకోకుండా ఉండాలని కోరుకుంటున్నానండి. నమస్తే ఆదోని పట్టణ ప్రజలకు. ఈ రోజు మనం ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్ క్లీన్ చేయించడానికి వచ్చాము. ఈ వర్షం రావడం వలన పిచ్చి మొక్కలు ఎక్కువ అయిపోయినాయి మన శ్మశాన వాటికలో. దాన్ని మన మున్సిపాలిటీ స్టాఫ్, మన సార్ కూడా వచ్చినారు, సందీప్ రెడ్డి సార్ గారు, సందీప్ సార్ గారు వచ్చినారు. మొత్తం మున్సిపల్ స్టాఫ్ వచ్చింది, అందరూ కూడా క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ జయపాల్ అన్న వచ్చినారు, మా ఆయన కూడా వచ్చినారు, అందరు వచ్చినాము. ఇక్కడ ఈ 15 రోజులు పితృమాసము, చాలా ఎక్కువ చెత్త పేరిందన్న ఉద్దేశంతో చూడ్డానికి వచ్చినాము. ఇంకా అదే పనిగా ఇంకా క్లీన్ చేయించడానికి కూడా పెట్టినాము. మొత్తము 30 మెంబర్స్ ఉన్నారు మా వర్కర్స్. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ వచ్చినాయి, చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. దీన్ని క్లీన్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో క్లీన్ చేయిస్తున్నాం. ఎప్పటికైనా శ్మశాన వాటిక మనది కాబట్టి మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే అప్పుడప్పుడు నీట్గా ఉంటుంది. దానికి ఈసారి వచ్చినాం మేము, నాకు అవకాశం వచ్చింది, నేను క్లీన్ చేస్తున్నా మున్సిపాలిటీ తరఫున. అట్లే రామజల కూడా పోయొచ్చినాను. అక్కడ కూడా కొంచెం వరద అంటే ఫ్లోడ్ తక్కువ అయింది, కానీ జనాభా ఉన్నారు, పోలీస్ సిబ్బంది పెట్టినాము, మా వాళ్ళు కూడా ఉన్నారు, మున్సిపాలిటీ స్టాఫ్ తరఫున ఉన్నారు, వాచ్మెన్లు కూడా. అందరూ చూసి రండి, క్షేమంగా ఇంటికి రండి. ఇక్కడ కూడా శ్మశాన వాటికి వచ్చినప్పుడు మనము కొంచెం ప్లేస్ వాడుకుంటే బాగుంటుందన్న నా ఉద్దేశం. సరే, మున్సిపల్ చైర్పర్సన్.
మన రీసెంట్లీ 2 రోజుల క్రితము మేము శ్మశాన వాటిక పైన కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ మేడం గారికి, 3 టౌన్ సిఐ గారికి మేము ఒక లెటర్ ఇచ్చినాము. ఆ లెటర్లో ఏమని చెప్పినామంటే, ఇక్కడ అసంఖ్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ తాగడము, సీసాలు పలగొట్టడము, గోడలు పలగొట్టడము, లోపల వచ్చి లెట్రిన్ కూర్చోవడము, దీనివల్ల చాలా అసహ్యంగా అనిపిస్తుంది. పితృమాసం కాబట్టి అందరు పూజలకు వస్తున్నారు. ఇప్పుడు మనము ప్రతి అక్కడ సిటీలో టౌన్లో ఉండేవాళ్ళు మేము, కానీ వీళ్ళకి మనం సంవత్సరానికి ఒకసారి వచ్చి పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఈ లెటర్ ఇచ్చిన వల్ల ఈరోజు చైర్మన్ గారు వచ్చి విజిట్ చేసినారు. చాలా ధన్యవాదాలు చైర్మన్ గారికి, అట్లే మున్సిపల్ కమిషనర్ గారికి, అట్లే సందీప్ రెడ్డి సార్ హెల్త్ ఆఫీసర్కి, నాగరాజన్నకి, మన మున్సిపాలిటీ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. రవి.
జై శ్రీరామ్. మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి, అలాగే ఇచ్చినటువంటి హిందూ బంధువులందరూ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు మనం ఆదోని పట్టణంలో ఈ యొక్క శ్మశాన వాటికి సందర్శన జరిగింది. మరి చాలా పురాతనమైనది, మనకున్నది ఒకే ఒక శ్మశాన వాటిక. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. కనుక మనం గతం మర్చిపోయి మనం ప్రస్తుతానికి మనం దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలా, ప్రజలకు సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అలాగే మనం ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ షెడ్ అది కాష్టం చేసే షెడ్ అవన్నీ కూడా గతంలో పెద్దల వలన లయన్స్ క్లబ్ తరఫున డెవలప్ చేసినవే. ఖాళీ ఇది మున్సిపాలిటీ తరఫున కేవలం కాంపౌండ్ మాత్రమే నిర్మించడం జరిగింది. కనుక ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పెద్దల యొక్క సాయం వల్లనే ఇది ఇంతవరకు అభివృద్ధి చేసుకుంటూ వచ్చాము. కనుక దీన్ని ఇంకా పెద్ద ఎత్తున డెవలప్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే జనాభా కూడా పెరిగింది ఆదోనిలో. మనకు ఉన్నది ఒకే శ్మశానం వరకు అందరూ కూడా ఏ కారణాలైనా కానీ ఇక్కడికే రావాల్సిందే. కనుక ఈవెన్ హనుమాన్ నగర్ లో కూడా ఒక 2 ఎకరాలు శ్మశాన వాటిక ఉందని చెప్పేసి గతంలో మాకు తెలపడం జరిగింది. కనుక దాన్ని కూడా డెవలప్ చేస్తే అక్కడుండే ఏరియా వాళ్ళు కూడా అక్కడికే పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక మనకి 4 కార్నర్స్ లో శ్మశాన వాటిక ఏర్పడిస్తే మనకు కొద్ది ఇబ్బంది కూడా తగ్గుతుందని చెప్పేసి భావిస్తున్నాను. అలాగే దీని పరిశుద్ధ గురించి కూడా ప్రజల్లో కూడా ప్రతి ఒక్కరు భావన రావాలి. ఇది ఒక దేవుని దేవస్థానంగా ప్రతి ఒక్కరు భావించి చాలా నీట్నెస్ గా దీని యొక్క అభివృద్ధి చెందాలి. అలాగే ఇక్కడ చాలా హింస, ఇది దురదృష్టకరమైనటువంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. తాగడం కానీ, అలాగే ప్యాకెట్ ఆడడం కానీ ఇక్కడ ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. కనుక పోలీసులు కూడా దీని మీద దృష్టి పెట్టి ఇక్కడ అన్ని అరాచకాలు అరికట్టాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీరామ్.